రాజు వాళ్ళ ఇంటికి డాక్టర్ వస్తారు. డాక్టర్ ఎవరు ఆ పేషెంట్ ఎక్కడ ఉన్నారు? ఏరి ఆ పేషెంట్కి మతిపోయింది అన్నారు కదా, ఏరి మరి అని అడుగుతూ ఉంటారు. అంతలో ఏ ఏంటి డాక్టర్ గారు ఇలా వచ్చారని సుభాష్ అంటూ ఉంటారు. అప్పుడు డాక్టర్ మాకు మీ ఇంటి నుంచి ఫోన్ కాల్ వచ్చింది అని అంటారు. ఆ అమ్మాయి కోసం మేము వచ్చాము అని అంటారు. అప్పుడు సుభాష్ రుద్రాణి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు మన ఇంటి పరువు మొత్తం తీసేస్తున్నావు అని రుద్రాణిని తిడుతూ ఉంటారు. నేను కాదు అన్నయ్య, మీ కోడలే ఇంటి పరువు మొత్తం తీసేస్తుంది అని రుద్రాణి అంటుంది. అసలు మన మేనల్లుడు ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నాడా లేదా అసలు తెలుసా అని అంటూ ఉంటుంది రుద్రాణి. నువ్వు అసలు రాజుని ఎప్పుడైనా చూసావా? ఒక్కసారైనా చూసావా? మన ఇంటికి తీసుకురావచ్చు కదా, మరి ఎందుకు తీసుకురావట్లేదు అని కావ్యని అంటూ ఉంటుంది. కావ్య ఏం మాట్లాడక సైలెంట్గా ఉంటూ ఉంటుంది. అసలు రాజు ఉంటే మన ఇంటికే నేరుగా వచ్చేస్తాడు కదా, మరి ఎందుకు రావటం లేదు? రాజు ఇక్కడ లేడు అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడు కావ్య, మా ఆయన ఉన్నారు, నేను ఆయన్ని తీసుకొస్తాను, నాకు నెల రోజులు తిరిగేలోపు ఆయన్ని ఇంటికి తీసుకువస్తాను అని కావ్య రుద్రాణితో చెప్తూ ఉంటుంది.